Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం, మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను. ఆమేన్. ఏ ఇంటి తలుపుల మీద అయితే గొర్రెపిల్ల రక్తము రాయబడి ఉందో ఆ ఇంటిలో నివసించే వారు అందరూ కాపాడబడతారు. ఆ ఇంటిలో నివసించే, ఆ ఇంటిలోకి చేర్చబడేది ఎవరైనాను, అంటే ఇస్రాయేలీలైనా, ఐగుప్తీలైనా, అన్యులైనా, అసలు దేవునికి వ్యతిరేకంగా ఉండేవారైనా సరే ఆ ఇంటి లోపలికి చేర్చబడి ఆ ఇంటి ద్వారబంధములకు గొర్రెపిల్ల రక్తము రాయబడి ఉంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కాపాడబడతారు. ఐగుప్తు దేశంలో నుండి ఇజ్రాయేల్ ప్రజలను బయటికి తీసుకొని రావటానికి చివరిగా దేవుని యొక్క ఉగ్రత వారి మీద భారంగా వచ్చింది. ఎన్నిసార్లు అవకాశం ఇచ్చినా ఫరో మారలా, ఎన్నిసార్లు వార్నింగ్లు ఇచ్చినా ఆయన ప్రవర్తన ఏమీ మారలా. ఆ ఫరో యొక్క కఠినమైన హృదయాన్ని బట్టి ఐగుప్తు దేశానికి, ఐగుప్తు దేశము మీదకి ఒక ఘోరమైన మరణఘోష వచ్చేలాగా ఆ ఫరో యొక్క ప్రవర్తన ఉంది. దేవుని కోపము ఐగుప్తు దేశము మీద ఎక్కువగా రావటానికి ఆ ఫరో యొక్క ప్రవర్తన కారణమైంది. ఎన్నిసార్లు అవకాశం ఇచ్చినా మారకపోవటాన్ని బట్టి దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇక ఐగుప్తు దేశంలో ఉన్న ఫరో ఇంటి దగ్గర నుంచి ప్రతి చిన్న వ్యక్తుల వరకు, అంటే తిరగలి విసిరేటటువంటి అంతటి వ్యక్తుల కుటుంబము వరకు ఉన్నటువంటి తొలిచూలు పిల్లలందరినీ నేను చంపివేయబోతున్నాను. ఈ దేశంలో మరణఘోష వినబడబోతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఇంటిలో మరణఘోష ఉంటుంది. ఏ ఇల్లు తప్పించుకోవడానికి అవకాశమే లేదు. కనుక అది సంహారము జరిగేటప్పుడు ఆ మరణఘోషలో నుంచి మీ ఇల్లు కాపాడబడాలంటే, సంహారము జరిగేటప్పుడు నీ పిల్లలు ఆ ఆ తొలిచూలు పిల్లలు ఆ మర ఆ యొక్క సంహారంలో ఉండకుండా ఉండాలంటే మీ ఇంటి ద్వారబంధములకు ఆ గొర్రెపిల్ల రక్తమును మీరు రాయండి. ఆ గొర్రెపిల్ల రక్తము రాయబడిన ఇంటిని నేను చూసినప్పుడు ఆ ఇంటిని దాటిపోతాను, ఆ ఇంటిలో ఉన్న వారిని సంహరించకుండా. ఏ ఇంటి ద్వారబంధముల మీద అయితే గొర్రెపిల్ల రక్తము రాయబడి ఉందో ఆ ఇంటి ద్వార బంధ ఆ ఇంటి లోపల నివసించేటటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఎవరిని నేను సంహరించను. ఆ ఇంట్లో ఉన్నది ఇజ్రాయేలీయుడైనా, ఐగుప్తీయుడైనా, అన్యుడైనా, దేవుని వ్యతిరేకైనా సరే.
ఖచ్చితంగా వారిని నేను కాపాడుతానని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ రోజున ఐగుప్తు దేశంలో ఉన్న ఆ ప్రజలందరికీ, ఇజ్రాయేలీల ప్రజలందరికీ ఆ మరణ ఘోషలో పడిపోకుండా, తొలిచూలు పిల్లలను వాళ్ళు కోల్పోకుండా, ఆ సంహారంలో నుంచి వాళ్ళు కాపాడబడటానికి గొర్రెపిల్ల రక్తము అవసరమైంది. ఈరోజు మనము మన పాపంలో నుండి, మన పాపముల ఫలితమైనటువంటి ఆ మరణము మన మీదకి రాకుండా, ఆ పాప ఫలితము వల్ల వచ్చే మరణము నుంచి మనము తప్పించబడటానికి యేసుక్రీస్తు వారి రక్తము అవసరమైంది. ఆయన మన కొరకు శరీరధారిగా వచ్చి మన పాపముల కొరకు ఆయన రక్తము చిందించి మన పాపములను ఆయన రక్తములో కడిగాడు. దాని కొరకు ఆయన సిలువనెక్కి మరణించి తిరిగి లేచాడు. అయితే ఎవరి రక్ ఎవరి పాపములైతే ఆయన రక్తంలో కడగబడి ఉన్నవో వారు రేపు వచ్చే ఆ ఉగ్రత దినమున కాపాడబడతారు. ప్రపంచమంత మే ఆ ప్రపంచమంతటి మీదకి వచ్చే ఆ మరణ ఘోషలో నుంచి ఎవరి పాపములు ఆయన రక్తంలో కడగబడినాయో వారు రక్షింపబడతారు. ప్రపంచమంత మీదకి వచ్చే ఆ ప్రమాదకరమైన పరిస్థితిలో నుంచి ఎవరి పాపములైతే ఆయన రక్తంలో కడగబడినాయో వారు కాపాడబడతారు. కనుక మన మీదను, మన ఇంటి మీదను, మన పాపములన్నిటిని మీదను ఆయన రక్తము పడి, ఆయన రక్తములో మన పాపములన్నీ కడగబడితే ఆ ఉగ్రత దినమున ఆ మరణఘోష మన ఇంటిలోనికి రాకుండా మనము తప్పించబడతాం. మన పాపములు ఆయన రక్తంలో కడగబడాలంటే మనము ఆయన సన్నిధికి వచ్చి ఆయన దగ్గర మనము చేసిన ప్రతి పాపమును మనం ఒప్పుకోవాలి. ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చి తను చేసిన పాపమును బట్టి పశ్చాత్తాపడి ఆ పాపమును వదిలిపెట్టి ఆయన దగ్గర ఒప్పుకుంటారో వారందరి రక్తములను సరి వారందరి పాపములను ఆయన రక్తంలో కడిగి పవిత్రులుగా పరిశుద్ధులుగా మారుస్తాడు. దాని ద్వారా మనము పవిత్రులుగా మార్చబడతాము కనుక ఆ సంహారములో నుండి మనము తప్పించబడతాం. ఆ మరణకరమైన ఆ ఘోషలో నుండి మన ఇల్లు కాపాడబడుతుంది. ఎందుకంటే అప్పుడు ఆ దేవుని యొక్క రక్తము, యేసుక్రీస్తు వారి యొక్క రక్తము మన మీద ఉంటుంది కనుక, యేసుక్రీస్తు వారి రక్తము ద్వారా మనం కడగబడ్డాం కనుక ఆ రక్తపు గుర్తు చూసి దేవుడు మనల్ని ఆ ఘోరమైన మరణకరమైన పరిస్థితుల నుంచి ఆయన మనల్ని కాపాడతాడు. ఆయన రక్తంలో మనము కడగబడటానికి మనం త్వరపడి మన పాపములు ఒప్పుకొని ఆయన రక్తంలో కడగబడి పవిత్రులుగా పరిశుద్ధులుగా మార్చబడాలి. ఆమెన్.